ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న సమావేశమై విభజన చట్టంలో పెండింగ్ అంశాలకు సంబంధించి చర్చించుకున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారేమో ఎన్డీఏ పక్ష ముఖ్యమంత్రి, అటు రేవంత్ రెడ్డి గారేమో కాంగ్రెస్ ముఖ్యమంత్రి. వీళ్ళిద్దరూ సెంట్రల్లో కలిసే ఆంధ్రప్రదేశ్ను విభజించి దానికి ఒక చట్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ను విభజించడానికి లీడ్ తీసుకున్నది, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం తయారు చేసింది, ఎవ్రీథింగ్ కర్త కర్మ క్రియ కాంగ్రెస్ పార్టీ. దానికి మద్దతు ఇచ్చిండేది అప్పుడు ఎన్డీఏ బీజేపీ నేతృత్వంలో. సో ఈ క్రమంలో విభజన చట్టంలో ఆస్తులకు సంబంధించి వాళ్ళ బేసిక్ లైన్ వాళ్ళు ఫాలో అయ్యేది ఏంటి? కాంగ్రెస్ ఆంధ్ర తెలంగాణ కలవక ముందు ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఆయా రాష్ట్రాలకే చెందుతాయి. ఆంధ్ర భాష ఏమంటే భాషా ప్రయుక్త రాష్ట్రంగా తెలంగాణతో కలవక ముందు తెలంగాణ ఆస్తులు తెలంగాణకు, ఆంధ్ర ఆస్తులు ఆంధ్రాకు, ఎవరి ఆస్తులు వాళ్ళకే. ఆ తర్వాత ఏవైతే ఆస్తులు అయి ఉంటాయో దాని మీద ఇద్దరికి హక్కు అనే విధంగా వాళ్ళు ఫాలో అయినటువంటి ఒక లైన్. అందుకనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా ఆస్తుల మీద, హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా ఆస్తుల మీద ఆంధ్రప్రదేశ్ కూడా హక్కులు రావాలి, వస్తాయి, అది సాధించాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు, అంతేనా? కానీ నిన్న చర్చల్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎజెండాలో పెట్టినటువంటి అంశాలు ఏంటి? టీటీడీలో వాటా కావాలి, నదీ తీర ప్రాంతంలో వాటా కావాలి. ఏమైనా అర్థం పర్థం ఉందా? రేవంత్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారితో ఏదో కామెడీలు గిల్లి కజ్జాలు ఆడినట్లు కాకపోతే, సరదాగా ఏదో గేమ్ ఆడినట్లు కాకపోతే ఇందులో ఏమైనా అర్థం పర్థం ఉందా? వాళ్ళ పార్టీ చేసినటువంటి చట్టమే కదా అది, వాళ్ళ పార్టీ చేసిన చట్టమే కదా. ఆ ఐదు మండలాలు ఆంధ్రప్రదేశ్కి వస్తాయని చెప్పి చేసిన చట్టం, టీటీడీ ఆంధ్రప్రదేశ్ ఆస్తి అని చెప్పి అది అది చట్టం కదా. తీర ప్రాంతానికి తెలంగాణకి ఏం సంబంధం? తిరుమలకు తెలంగాణకి ఏం సంబంధం? ఆ చర్చ పెట్టడం అంటే కామెడీ కాక మరి ఏమవుతుంది? రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వహిస్తున్నటువంటి అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీనే కదా చట్టాలు చేసింది. ఇప్పుడు కొత్తగా ఇదేం వితండవాదం, ఇదేం వితండవాదం నాకు తెలియక అడుగుతాను. అట్లా మరి అక్కడ దాంట్లో వాటా దీంట్లో వాటా అయ్యే బదులు మరి రెండు రాష్ట్రాలు కలిసిపోండి, రెండు రాష్ట్రాలు కలిసిపోండి, అప్పుడేమి ఇబ్బంది ఉండదు కదా. ఎవరెక్కడ వాటా అడగాల్సిన అక్కడ అందరికీ అన్నిటి మీద హక్కు దఖలు పడుతుంది, రెండు కలిసిపోతే అయిపోతుంది కదా.
అయ్యో, అరే ఒక ఎజెండా అన్నప్పుడు పట్టువిడుపులతో ముందుకు పోవాలి అంటే ఒక చట్టం ఉంది, చట్టాన్ని ఫాలో అవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆస్తులు, సారీ తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులు హైదరాబాద్లో ఉన్న ఆస్తులు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వమంటే ఎట్లా కుదురుతుంది? ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆస్తుల మీద ఏపీకి హక్కు లేకుండా ఎందుకు ఉంటుంది? చట్టంలో కూడా ఉంది కదా. వాస్తవానికి కేంద్రమే పరిష్కరించాలి దీన్ని, చట్టం చేసింది వాళ్ళే కాబట్టి. మీరు మీరు చూసుకోండి అంటారు, వీళ్ళు ఇట్లా మాట్లాడుకోవాలి, ఇదంతా కనుక అది తెగదు పెట్టదు, కేంద్రం ఏమి పెద్ద ఏమీ పట్టించుకోదు. ఇట్లా ఉంటాయి ఈ దేశంలో వ్యవస్థలు, ఈ దేశంలో చట్టాల పరిస్థితి. విభజించేటప్పుడేమో అడ్డదిడ్డంగా అబ్బో అప్పుడు ఈ కాంగ్రెస్ సీనియర్లందరికీ చేతిలో ఫైలు పట్టుకొని సభలో ఫైలు పెట్టుకొని వీళ్ళు తిరిగిన హడావిడి, ఎవడు విభజించమన్నాడు అంత హడావిడిగా? ఎవడు విభజించమన్నాడు? తర్వాత అధికారం వచ్చిన తర్వాత విభజించేదండి ఇవి. ఎవడు విభజించమన్నాడు? ఎవడి నెత్తిన పెంత పెట్టమన్నాడు? ఈ నెత్తిన పెంత పెట్టమనింది ఎవరు? ఈ నెత్తి నెత్తిన పెంత పెట్టిన పార్టీ, ఆ పార్టీకి ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ ఇంకో కొత్త నెత్తిన పెంట, టీటీడీలో వాటా, తీర ప్రాంతంలో వాటా, అది కావాలి ఇది కావాలి, ఇంక మొత్తం హైదరాబాద్లో ఏపీకి వాటా పంచుకోండి, తెలంగాణ వాటా తెలంగాణలో అంటే ఒక ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఏపీకి, ఫిఫ్టీ టూ పర్సెంట్ తెలంగాణకు, ఏపీలో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఏపీకి, ఫార్టీ ఎయిట్ పర్సెంట్ తెలంగాణకు పంచుకోండి, రెండు సరిపోతుంది. ఆ రెండు పంచుకోండి, ఏమి ఏ ఏమంటారు, ఏ తలనొప్పి ఉండదు. ఏదైనా ఒక చర్చలు అయినప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో దానికి ఒక పద్ధతి ఉండాలి, ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ ఉండాలి. ఏంటివి?